Audio Jungle.
జన సముద్రం అయిన అభిమానుల మధ్య మా గుంట పార్వత అక్క అంతిమయాత్ర.
జిల్లా కాదు, ఆమెకి ఆమెతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి చాలా లోటు చేకూర్చింది. ఆమె అందరికీ తల్లిగా, ఒక మాతృమూర్తిగా అందరి దగ్గర అసలుకుని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని తన బిడ్డలాగా చూసుకున్న వ్యక్తి. ప్రస్తుత రాజకీయాల్లో అలాంటి వ్యక్తులు రావడం చాలా కష్టం. కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అకాల మరణం తర్వాత ఆమె అనుకోని రీతిలో రాజకీయానికి వచ్చింది, రాజకీయాలకు వచ్చింది. వారి కుటుంబం, బెజవాడ గోపాలరెడ్డి గారి కుటుంబం అయినా తను ఎప్పుడూ రాజకీయాల్లోకి వస్తుందని అనుకోలే. అలాంటి వ్యక్తి ఏమీ తెలియదు, నాకేమీ తెలియదు అంటానే వచ్చి అన్ని భాషలతో ఢిల్లీలో కానీ అన్ని ప్రాంతాల్లో ఎవరు అతను తనకు పరిచయం అయితే వారందరినీ తన తట్టు ఆకర్షించుకుని వాళ్ళందరికీ మంచి చేసి తను మంచిది అనిపించుకుంది.
ఇంటికి పోతే ప్రతి ఒక్కరికి స్వయంగా ఆమె భోజనం వడ్డించి వాళ్ళని బాగోగులు అడిగి తెలుసుకునే వ్యక్తి. చెత్త పోతే మాకు శ్రీ సుబ్బరామరెడ్డి గారి వారసత్వం పార్వతమ్మ గారు చాలా ముందుకు తీసుకెళ్లారు. అవతల పార్లమెంట్ నుంచి శాసనసభ్యురాలుగా పోటీ చేసినప్పుడు కావలికి చాలా డెవలప్మెంట్ చేసింది పార్వతమ్మ. దివంగత నేత యానాది రెడ్డి గారు ఎన్నో సంవత్సరాలు కొంత డెవలప్మెంట్ చేసిన రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావలిలో నగర బాట నిర్వహించి కావలిలో నగర బాటలో ఆమె అడిగిన కోరికలన్నీ రాజశేఖర రెడ్డి గారు తీర్చినారు. ఆ మాట కాదనలేక కావలి టౌన్లో రోడ్లు కానీ, వెంగళరావు నగర్లో అంత పెద్ద ఏరియాలో టోటల్గా సీసీ పేమెంట్ చేయడం అంటే పార్వతమ్మ గారి. ఆమె తను చేసింది ఏంది ఎవరికి చెప్పుకునేది కాదు, ప్రతి ఒక్కరితో బాగుండాలని కోరుకునేది. తన పార్టీలో వ్యతిరేకంగా చేసిన వాళ్ళకి కూడా అనుకూలంగా వాళ్ళకి సహాయం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఇటీవల కాలంలో ఆమె చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. అవయవాలు సహకరించక ఆమె కొంచెం ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా వెళ్ళిపోతామని ఆమెకు తెలిసింది కూడా అందరూ బాగుండాలి, మీరందరూ జాగ్రత్త చూసుకోండి అనే మాట మాట్లాడితే తప్ప తన సంగతి ఏది మాట్లాడారు. ప్రజల కోసం మాట్లాడిన వ్యక్తి పార్వతమ్మ గారు. పార్వతమ్మ గారి జీవితం నిజంగా సుబ్రహ్మణ్యం చూపించిన బాటలో ముందుకు పోయి ప్రజల ప్రజా జీవితంలో చాలా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి పార్వతమ్మ గారు. వారు ఎన్నో సహాయాలు వ్యక్తిగతంగా నాకు కానీ కుటుంబ సభ్యులందరికీ సహాయం చేసిన వ్యక్తి. ఆమె మనం తీర్చుకోలేము. ప్రతి ఒక్కరూ రుణపడి ఉన్నారు పార్వతమ్మ గారికి. వారి ఆత్మశాంతి చేకూరాలని భగవంతుడు వారి కుటుంబానికి, ముఖ్యంగా వారి మనవడికి సుబ్బరామరెడ్డి గారికి ఆమె చాలా ఆపేక్ష. సుబ్బరామరెడ్డి బాగా సెటిల్ అవ్వాలని, సుబ్బరామరెడ్డి గారికి వారు చేసిన సేవలు, వారి సుబ్బరామరెడ్డి గారు చేసిన సేవలు కలిసి రావాలని, ఆ బిడ్డ బాగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.